నేపాల్లో హిందూ కంట్రీ అంటున్నాం కదా, అందులో కూడా కుల వివక్షత చాలా ఉందండి. మన ఇండియాలో వంద రూపాయలు నేపాల్లో నూట అరవై రూపాయలు అవుద్ది. అక్కడ ఒక పాల ప్యాకెట్ కొనాలంటే నూట ముప్పై రూపాయలు.
మన కంట్రీలో ఎక్కడా కూడా ఈ స్థాయిలో రాజకీయ నాయకుల కుటుంబాలతో కంపేర్ చేసి ట్రోల్ చేసింది, ఇలా ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చింది లేదు. మరి ఎందుకని నేపాల్ యువత ఇంత విభిన్నంగా ఆలోచించింది?
మీ సొంత స్వలాభాలే చూసుకున్నారు, దానికి ఎవిడెన్స్ ఇదిగో మీ పిల్లల తాలూకా లైఫ్ స్టైల్, మీ తాలూకా లైఫ్ స్టైల్ అన్నది వాళ్ళ ఎవిడెన్స్తో సహా.
మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఎదిగో జన్జెడ్లా కూడా మేము తిరగబడతాం.
నీ కూతుర్ని అమ్మైనా ఇంటి మీద కప్పేయి అనే ఒక ఒక నానుడి ఉంది అక్కడ. నేపాల్ దుర్గం క్షేత్రం నుంచి వచ్చిన అమ్మాయిల్ని ఈ మిడిల్ you know men ఏమో మన ముంబై స్లమ్స్ తీసుకొచ్చి అమ్ముతారు. Humans are trafficked for the prostitution అనండి, లేకపోతే ఒక ప్రాఫిట్ కోసం అనండి.
నేపాల్లో చెలరేగిన ఆందోళనలు ప్రపంచ దేశాలన్నీ నేపాల్ వైపు చూసే పరిస్థితులు వచ్చాయి. అసలు ఈ నేపాల్లో Gen Z మూమెంట్ ఏంటి, ఎందుకు ఇంతలా ఆందోళనలు చెలరేగాయి? అనేక వాదనలు వినిపిస్తున్నాయి, మీడియాలో అనేక కథనాలు కూడా వస్తున్నాయి. ఇరవై సంవత్సరాల పాటు నేపాల్లో ఉండి అక్కడ విద్యా సంస్థలు నడిపి అక్కడ నేపాల్లో పరిస్థితులు ఎలా ఉన్నాయని పూర్తి అవగాహన ఉన్న ప్రొఫెసర్ నిక్కు బాలరాజు గారు మనతో ఉన్నారు. మనం మాట్లాడదాం. నమస్తే బాలరాజు గారు.
నమస్తే శేష్ గారు, వరుణ్ గారు.
మరి ఏంటి Gen Z ఏంటి, అంత వాళ్ళకి ఆవేశం ఏంటి, తగలబెట్టేయడం, చనిపోవడానికి కూడా సిద్ధమయ్యి వాళ్ళు అధ్యక్షుడే పారిపోయేలా చేశారంటే ఏంటి Gen Z ఏంటి, వాళ్ళకి అంత ఆగ్రహానికి కారణం ఏంటి?
నేపాల్లో హిందూ కంట్రీ అంటున్నాం కదా, అందులో కూడా కుల వివక్షత చాలా ఉందండి. సో ఈ కుల వివక్షత నుంచి, జెండర్ అసమానతల నుంచి, మన మానసిక you know ఒక అసమానతల నుంచి బయటికి రావడానికి చేసిన ఈ ప్రయత్నమే రెండు వందల నలభై సంవత్సరాల నుంచి ఇక్కడ జరుగుతున్న మూవ్మెంట్స్. నేను ఆ విధంగా అర్థం చేసుకుంటాను.
అందులో భాగం ఈ Gen Z movement.
ఈ Gen Z ఇది చిన్న విషయం అండి.
ఓకే,
ఇది యాక్చువల్గా పంతొమ్మిది వందల తొంభైలో జనాందోళన వన్ వచ్చినప్పుడు ఇలాగే ప్రజలు రోడ్డు మీదకి వచ్చారు. అప్పుడు నాకు తెలిసి నేను అప్పుడు లేను, నైన్టీన్ నైన్టీలో యాభై తొమ్మిది రోజులు జన ఉద్యమం జరిగిందండి. ఇది మనం జన్ జెడ్ నాలుగు వారం రోజుల గురించి మాట్లాడుతున్నాం. నైన్టీన్ నైన్టీలో ప్రజాస్వామిక వ్యవస్థ రావాలి, మల్టీ పార్టీ డెమోక్రసీ రావాలి, కింగ్ అనేవాడు కాన్స్టిట్యూషనల్ మోనార్కీగా మాత్రమే ఉండాలి. అంటే మన ప్రెసిడెన్షియల్ నామినల్ అంటే ఒక ఒక దాన్ని ఏమంటారు సైనింగ్ కెపాసిటీ, ఒక సెరిమోనియల్ రోల్లోనే ఉండాలి అన్నది, ఒక కల్చరల్గా ఒక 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 రెస్పెక్ట్ఫుల్ రోల్లోనే ఉండాలన్నది జరిగింది.
rubber stamp
యాభై తొమ్మిది రోజులు జరిగింది, చాలా మంది చనిపోయారు. ఇప్పుడు ఇరవై ఐదు చనిపోయారు మాట్లాడుతున్నాం. నైన్టీన్ నైన్టీలో మీరు స్టాటిస్టిక్స్ తీస్తే more than two hundred people have died.
ఎలా ఉంటాయండి ఇప్పుడు నేపాల్లో సామాజిక అసమానతలు ఎలా ఉంటాయి మీరు చూశారు దగ్గర ఉండి?
తర్వాత ఇప్పుడు కాఠ్మండూలో క్యాపిటల్ కదా. కాఠ్మండూలో నివసించాలంటే కనీసం యాభై వేల రూపాయలు ఉండాలి. ఎందుకు? మన ఇండియాలో వంద రూపాయలు నేపాల్లో నూట అరవై రూపాయలు అవుద్ది. అక్కడ ఒక పాల ప్యాకెట్ కొనాలంటే నూట ముప్పై రూపాయలు. అంటే మన ఇండియన్ లెక్కలో చూసుకుంటే తొంభై రూపాయలు. మనం ఇక్కడ పాల ప్యాకెట్ ఎంత కొంటున్నాము? సో అక్కడ ఎక్స్పెన్సివ్ లైఫ్ అండి.
కాఠ్మండ్లో.
In a way why? Because everything has to be transported. అక్కడ నేపాల్లో పాల నేపాలీ డైరీ ఉంది, కానీ మన విశాఖ డైరీ లేదా సంగం డైరీ లేదా హెరిటేజ్ డైరీ లాగా నాలుగు వేల కోట్ల వ్యాపారం నేను చేస్తున్నా. హెరిటేజ్ ఫర్ ఎగ్జాంపుల్ వాళ్ళ బిజినెస్ చూస్తే నాలుగు వేల కోట్లు టర్న్ ఓవర్ చేస్తుంది. విశాఖ డైరీ వంద కోట్ల వ్యాపారం చేస్తుంది. సంగం డైరీ, ఇవన్నీ మన దేశంలో ఈ వైట్ రెవల్యూషన్ బాగా డెవలప్ అయింది. That is where Indian economic situation is robust. అసలు ఇండియన్ డెమోక్రసీ వర్క్ అవడానికి కారణం ఏంటి? మన ఇన్స్టిట్యూషన్సే కదా. నేపాల్లో ఇంకా అవన్నీ ట్రాన్సిషన్లో ఉన్నాయండి, రూపాంతరణ చెందుతున్నాయి, అవి ఇంకా వికసించలా.
ఓకే.
వికసిత భారత్ గురించి ఆల్రెడీ మనం మాట్లాడుతున్నాం. మోడీ గారు ట్వంటీ ఫార్టీ సెవెన్ వికసిత భారత్ అంటున్నారు. మనం one of the top you know developed countries అంటున్నాం. Nepal is one of the least developed country ఈ రోజు కూడా. ఎందుకంటే అక్కడ ఈ నా ఇది అగైన్ నా అనాలిసిస్లో నేను ఎందుకు ఒక కంట్రీ లీస్ట్ డెవలప్డ్గా ఉంది అంటే వాళ్ళకి రిసోర్సెస్ ఉన్నాయి, ఇండస్ట్రీస్ లేవు, యువత ఉంది, హ్యూమన్ స్కిల్స్ ఉన్నాయి, కానీ విదేశాలకు వెళ్ళి అక్కడ వాళ్ళ మసిల్ పవర్ని అమ్ముకోవాల్సిన పరిస్థితి, లేకపోతే విదేశాలకు వెళ్ళి చదువుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ఉన్న యూనివర్సిటీల్లో ఒక విధమైన క్యాలెండర్ అంటారు, అకాడమిక్ క్యాలెండర్ మెయింటైన్ చేయలేకపోవటం, నేపాల్లో ఖర్చు పెట్టి చదివినా కూడా రేపు ఫ్యూచర్ ఉంటుందో ఉండదో అనే ఒక ఒక విధమైన ఇన్సెక్యూరిటీ వల్ల చిన్న చిన్న పేద పేద కుటుంబాలు కూడా ఉన్న రిసోర్సెస్ నమ్ముకుని పిల్లల్ని బయటికి పంపిస్తున్నాయి. ఫర్ ఎగ్జాంపుల్ కెనడా పంపిస్తాయి. ఎందుకు? అక్కడ ఇరవై లక్షలు పెట్టి వెళ్ళినా కూడా ఒక ఆరు నెలల తర్వాత వాడు అక్కడే సంపాదించుకుంటాడు, వాడి ఫ్యూచర్ బాగుంటుంది అని ఒక నమ్మకం. లేకపోతే గోర్ఖా రెజిమెంట్లోకి పంపిస్తారు.
అన్నీ అక్కడ అధికారంలోకి వచ్చిన పాలకులకు తెలియదా? వాళ్ళు ఎందుకు చేయలేకపోతున్నారు ఈ మార్పు?
తెలుసు.
ఇన్నాళ్లలో ఎందుకు అక్కడ ఉన్న వనరులు ఉపయోగించుకుని అక్కడున్న యువత ఎక్కువ శాతం బయటకు వెళ్లకుండా అక్కడ ఉపాధి లభించడం కానీ ఇంత వ్యతిరేకత వచ్చేలాగా ఎందుకు తెచ్చుకున్నారు
అంటే విషయం ఏంటంటే వాళ్ళకి తెలుసు, they're very you know educated, very committed, చాలా కాన్షియస్నెస్ ఉంది, అందుకనే రాజుని పంపించగలిగారు. కానీ ఒకసారి పవర్లోకి వచ్చిన తర్వాత it is the same thing, power spoils అన్నట్టు వాళ్ళ సంరచనలో ఆర్థికీయ ఒక బలమైన తన తన కుర్చీని తను కాపాడుకునే ఈ ప్రక్రియలో నాకు తెలిసి అసలు గోల్స్ని మర్చిపోయారా, లేకపోతే అసలు గోల్స్ని చేయలేకపోయారా?
వాళ్ళు? అంటే ఈ ఏదైతే ఆందోళనకి ముందు నుంచి కూడా వాళ్ళు సోషల్ మీడియాలో చాలా విపరీతంగా ట్రోల్స్ చేయడం మొదలుపెట్టారు. అంటే ప్రభుత్వ సంబంధించిన మంత్రులు, వాళ్ళ కుటుంబ సభ్యులు వాళ్ళెంత లగ్జరీ లైఫ్ వాళ్ళు అనుభవిస్తున్నారు, ఇక్కడ పేదల పరిస్థితి ఎలా ఉందనేది, ఇక్కడ యువత కూడా ఉద్యోగాలు లేక ఇక్కడే ఇబ్బందులు పడే పరిస్థితి. కానీ ఇక్కడ మన కంట్రీలో ఎక్కడా కూడా ఈ స్థాయిలో రాజకీయ నాయకుల కుటుంబాలతో కంపేర్ చేసి ట్రోల్ చేసింది, ఇలా ఒక ఉద్యమాన్ని తీసుకొచ్చింది లేదు. మరి ఎందుకని నేపాల్ యువత ఇంత విభిన్నంగా ఆలోచించింది?
మీరు అన్నట్టు ఇక్కడ కూడా పొలిటికల్ యాక్సెస్ ఉంది, తర్వాత ఇక్కడ కూడా లావిష్ లైఫ్ స్టైల్స్ ఉన్నాయి, ఇక్కడ కూడా పొలిటికల్ ఇన్ఫ్లుయెన్స్ ఉంది. కానీ మన యువతకి ఇంకా వేరే అవకాశాలు ఉన్నాయేమో, ఒక విధంగా చదువుకోవడానికి కానీ, బేసిక్ అవసరాలు ఏవైతే ఉన్నాయో ఉద్యోగం సంపాదించుకునే అవకాశాలు కానీ, విదేశాలకు వెళ్ళే అవకాశాలు కానీ, భారతదేశం ఇంత పెద్దదైనా కూడా అవకాశాలు కూడా చాలా ఉన్నాయని నాకు అనిపిస్తుందండి. ఆ అవకాశాలు నేపాల్లో వాళ్ళకి కనబడలా. అక్కడ ఉన్న తక్కువ అవకాశాలు చాలా తక్కువ మంది వాడుకోవడంలో ఈ అసమానతలు పెరిగాయి. ఈ Gen Z అనేది సోషల్ మీడియాని వాడుకోవాల్సి వచ్చింది, నిలదీయాల్సి వచ్చింది, రోడ్ల మీదకి రావాల్సి వచ్చింది. అందులో మిగతా వాళ్ళు కూడా జాయిన్ అయ్యి ఒక వ్యాండలిజానికి కానీ ఒక మాబ్ కల్చర్కి కానీ దారి తీసిందని నేను నమ్ముతున్నాను. ఈ పార్టీలన్నీ ఫెయిల్ అయినాయి. మీరు మాకు ఇచ్చిన ఈ ప్రామిస్ని ఇది చేయకుండా మీ సొంత స్వలాభాలే చూసుకున్నారు. దానికి ఎవిడెన్స్ ఇదిగో మీ పిల్లల తాలూకా లైఫ్ స్టైల్, మీ తాలూకా లైఫ్ స్టైల్ అనేది వాళ్ళ ఎవిడెన్స్తో సహా దాన్ని టిక్ టాక్లో
అంటే ఇది ప్రపంచ దేశాలకు కూడా ఒక సరికొత్త ఆలోచనలు తీసుకొస్తుంది, ప్రజాస్వామ్య దేశాలకు.
తప్పకుండా.
అంటే మీరు ఇచ్చిన హామీలు నెరవేర్చకపోతే ఎదిగో Gen Z కూడా మేము తిరగబడతాం, ప్రభుత్వాలు కూలేలా చేసుకొస్తామని ఒక సరికొత్త ఆలోచన ఈరోజు ప్రపంచ దేశాలకు వస్తుంది.
అది ఒక ఒక సరికొత్త ఆలోచన అండి.
గ్రామీణ ప్రాంతాల్లో పేదల జీవన విధానం ఎలా ఉంటుంది?
ఇదే మీరు ఇదే మీరు ఇదే మీరు గ్రామీణ ప్రాంతాల్లో కూడా చూస్తారు.
పేదల జీవన విధానం ఎలా ఉంటుంది? ఓకే,
యాక్చువల్గా ఉదయాన్నే లేస్తారు, చాలా ఉదయాన్నే లేస్తారు. అగ్రికల్చర్ బేస్డ్ కమ్యూనిటీస్ కాబట్టి బోత్ హస్బెండ్ అండ్ వైఫ్ మన అక్కడ స్టెప్ కల్టివేషన్ ఎక్కువగా, హిల్ కల్టివేషన్ ఉంటుంది కాబట్టి వరి పండిస్తారు చూశాను, గోధుమలు పండించారు చూశాను.
వ్యవసాయ పనులకు ఏమేమి పండిస్తారండి అక్కడ
లాట్ ఆఫ్ హార్టికల్చర్ ఉంది, మంచి యాపిల్స్ ఉంటాయి, తర్వాత చాలా హెర్బల్ you know medicines ఉంటాయి ఆ రూరల్ ఏరియాస్లోకి వెళ్ళినప్పుడు. తర్వాత షీప్, యానిమల్ హస్బెండరీ ఇవన్నీ ఉన్నాయండి. అంతే, అందుకే నేపాల్ అంటే మనకు ఒక బ్యూటిఫుల్ టూరిస్ట్ ప్లేసు, తర్వాత ఒక cultural place, Buddhist monasteries, kind people, peace loving people ఏదైతే ఉందో అది ఇప్పటికీ ఉందండి. రెండు వందల ఎనిమిది తర్వాత ఫెడరల్ స్టేట్గా మారింది. ఇంతకుముందు రాజు is the center, the king is the center. Narayanhiti palace కాఠ్మండూలో ఏదైతే ఉందో అది సెంటర్ ఆఫ్ the power. అక్కడ నుంచి మిగతా అన్నీ జరిగేవి. చాలా రిసోర్సెస్ వెళ్ళేవి కావు, బ్యూరోక్రసీ కూడా తక్కువ ఉండేది, రిసోర్సెస్ కూడా తక్కువ ఉన్నాయి. So Nepal community people they use to come together, పండగలు సెలబ్రేట్ చేసుకోవడం కానీ, దసరా టీకా కానీ, లేకపోతే వాళ్ళ గ్రామాన్ని వాళ్ళు నిర్ణయించుకోవడం కానీ, వాళ్ళ రూట్ని వాళ్ళు వేసుకోవడం కానీ, వాళ్ళ దీంతో నేను చూశాను. So this a lot of ఇప్పటికీ కూడా ఉందండి
ఇప్పటికీ? అంటే వాళ్ళ గ్రామాల రోడ్లు వాళ్ళే వేసుకుంటారా?
చాలా వరకు, ఎందుకంటే రిసోర్సెస్ లేవు కదా. కానీ ఇప్పుడు నేను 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 చెప్పినట్టు నేను రెండు వేల ఒకటిలో వెళ్ళాను కదా, రెండు వేల ఆరులో ఈ ఏదైతే ఈ మావోయిస్ట్ మూవ్మెంట్ అంతమైందో ఒక పది సంవత్సరాలు ఈ మావోయిస్ట్ మూవ్మెంట్ అన్నది ఒక కాన్షియస్ని తీసుకొచ్చింది. అసలు యాక్చువల్గా nineteen ninety six two thousand సిక్స్లో ప్రపంచం మొత్తంలో పోలియో డ్రాప్ శానిటేషన్ లేకపోతే పోలియో డ్రాప్ ఈ హెల్త్ యాక్సెస్ ఎక్కడ బాగా జరిగిందంటే నేపాల్లో జరిగింది. ఎందుకంటే బ్యూరోసీ బాగా పనిచేసింది అక్కడ. నేను వెళ్ళకపోతే ఈ మావోయిస్ట్ మన ఉంచాడు రా వీడు అని చెప్పి బ్యూరోక్రసీలు పనిచేశారు.
సహజంగా నేపాల్లో జరుగుతున్నవి ఇలాంటి విషయాలు చాలామందికి బయట ప్రపంచానికి తెలియదు అనేవి ఏమున్నాయండి ఇప్పుడు?
చాలా ఉన్నాయండి. నేను హ్యూమన్ ట్రాఫికింగ్ గురించి మాట్లాడినప్పుడు అగైన్ చెప్పాను కదా, నేను నేపాల్ మన పూర్తి దేశం అంటున్నాం. కొన్ని కల్చర్స్ ఏంటంటే నీ కూతుర్ని అమ్మైనా ఇంటి మీద కప్పేయి అనే ఒక ఒక నానుడి ఉంది అక్కడ.
కూతురు నమ్మైనా ఇంటి మీద కప్పే అంటే అంత దీనావస్థలు అక్కడ కుటుంబాలు ఉన్నాయి.
అక్కడ కుటుంబాలు ఉన్నాయి, అక్కడ పేదరికం ఉంది, అజ్ఞానం ఉంది.
అంటే ఖచ్చితంగా అక్కడ ఉన్న పేదరికంలో పోవాలంటే ఆ మహిళలను అమ్మేయటం కానీ ఇతర దేశాలకు పంపిస్తే కానీ వాళ్ళ జీవనోపాధి ముందుకు వెళ్ళదా మీరు అనేది?
అలాని కాదు, ఇలాంటి ఈ పేదరికాన్ని కానీ లేకపోతే ఈ ఆకలిని కానీ ఈ మధ్య దళారీ వ్యవస్థ కానీ వాళ్ళ కమ్యూనిటీ వాళ్ళే వాడి కడుపు కోసం ఈ హ్యూమన్ ట్రాఫికింగ్ <clears throat> ఏదైతే ఉన్నదో ప్రపంచంలో జరుగుతుంది. ఇది నేపాల్లో ఒక దగ్గరే లేదు, ఇండియాలో కూడా ఉంది. ఫర్ ఎగ్జాంపుల్ మన నేపాల్ దుర్గం క్షేత్రం నుంచి వచ్చిన అమ్మాయిల్ని ఈ మిడిల్ you know men ఏమో మన ముంబై స్లమ్స్కి తీసుకొచ్చి అమ్ముతారు. అక్కడ నుంచి వాళ్ళు మళ్ళీ దుబాయ్కి ఎక్కడికో మన ఇండియన్ రూట్స్ ఉన్నాయి. దీనికి ఆల్రెడీ మనకి ఎవిడెన్స్ ఉంది. యాక్చువల్గా మైతీ నేపాల్ అని ఒక ఆర్గనైజేషను, ఆవిడ పేరేంటి, రేణురాజ్ భండారి, తర్వాత అనురాధ కొయిలార్ గారు, ఆవిడ సీనియర్ హీరో కూడా అయ్యారు. ఆవిడ ఆర్గనైజేషన్లో యాభై వేల విక్టిమ్స్ని ఆవిడ రెస్క్యూ చేశారు నేపాల్ నుంచి.
ఏది నేపాల్లో?
నేపాల్ నుంచి అంటే అంతమంది ఆ బార్డర్ దాటుతున్నప్పుడు మన ఈ అనురాధ కొయిరాల గారు ఆర్గనైజేషన్ ఏదైతే ఉందో మైతీ నేపాల్ అన్నది, వాళ్ళు బస్సుల్లో చెక్ చేస్తూ ఉంటారు, ఎవరు వెళ్తున్నారు, ఎవరైనా అమ్మాయిలు వెళ్తున్నట్టు అనిపించినా వాళ్ళకి ఏదైనా డౌట్ వచ్చినా వీళ్ళు అడుగుతున్నారు అక్కడ. అది నేను చూశాను, నేను ఫీల్డ్ వర్క్ చేసినప్పుడు
అంటే యాభై వేల మంది మహిళలు సేవ్ చేశారు నేపాలీస్.
ఈ లాస్ట్ ఇరవై ముప్పై సంవత్సరాల్లో ఒక్క ఆర్గనైజేషన్.
ఓకే, ఏం చేస్తారు ఇప్పుడు ఆ కంట్రీస్ నుంచి ఇతర దేశాలకు వెళ్ళినప్పుడు ఎందుకు వెళ్తున్నారు వాళ్ళు, ఏం జరుగుతుంది?
వాళ్ళకి ఏదో చెప్తారు, మీకు ఇండియాలో మంచి ఉద్యోగం ఇప్పిస్తాం, లేకపోతే ఇండియాలో మీకు మంచి you know ఏదన్నా డొమెస్టిక్ సర్వీస్లో మీకు హెల్ప్ చేస్తాం, లేదా కంపెనీలో ఉద్యోగం ఇస్తాం అని చెప్పి వాళ్ళని ఈ విధంగా ట్రాఫిక్ చేస్తారు. హ్యూమన్ ట్రాఫికింగ్ అంటే మనకు తెలుసు కదా, humans are trafficked for the prostitution అనండి, లేకపోతే ఒక ప్రాఫిట్ కోసం అనండి, వాళ్ళని వేరే పేరు చెప్పి ఈ కోపంలోకి దించటం. అది నేపాల్లో జరుగుతుంది.
అంటే తిరిగి మళ్ళీ ఈ తరహా మరొక ఉద్యమం రాకూడదు, రాదని లేదు. నేపాల్లో ఈ పరిస్థితులు మారాలి, యువత ఇంతలా ఆగ్రహానికి ఆవేశానికి లోనవ్వకుండా ఉండాలంటే ఏం జరిగితే నేపాల్లో ఒక శాంతియుత ప్రజాస్వామ్య పరిపాలన ముందుకు వెళ్తుంది? మీరన్నట్టుగా ఆర్థిక సామాజిక అసమానతలు పోవాలంటే ఏం చేయాలి నేపాల్లో?
నాకు తెలిసి ఇప్పుడు ఏదైతే ప్రభుత్వం వస్తుందో వాళ్ళకి ఆల్రెడీ ఒక రోడ్ మ్యాప్ అన్నది క్లియర్ అయిపోయింది. ఎందుకంటే వాళ్ళు ఇంకో జెన్జెడ్ మూమెంట్ కానీ లేకపోతే ఇంకో డిస్ట్రక్షన్ కానీ, వ్యాండలిజం కానీ, ప్రాణాలను కోల్పోవడం కానీ వాళ్ళు కూడా కోరుకోరు.
ఒక్కొక్క దేశంలో ప్రజలు ఒక సమస్యని ఒక్కో రకంగా తీసుకుంటారు. నేపాలీస్ ఎంత సున్నితంగా, ఎంత ప్రేమతో ఉంటారో, ఖచ్చితంగా అన్యాయం జరిగితే, అవినీతి జరిగితే అంతే స్థాయిలో తిప్పికొడతారు. ఇది వాళ్ళ నైజం. అందుకే ఈ స్థాయిలో విప్లవం వచ్చింది, ఆందోళన చెలరేగింది. చూద్దాం, నేపాల్లో తిరిగి సాధారణ పరిస్థితులు నెలకొనాలని ఆశిద్దాం. నమస్తే.